జిందాబాద్. సోనియమ్మ నాయకత్వం. రాహుల్ గాంధీ నాయకత్వం. రాహుల్ గాంధీ నాయకత్వం. రేవంత్ అన్న నాయకత్వం. వినయ్ నాయకత్వం. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. రేవంత్ అన్న నాయకత్వం. వినయ్ నాయకత్వం. వినయ్ నాయకత్వం. జై కాంగ్రెస్.
నాకున్నది మీరే పెట్టుకోండి. మన ఎప్పుడు ఉంటుంది.
తమ్మల తాత నాయకత్వం.
మళ్ళా కాంగ్రెస్కి వచ్చి ఇప్పుడు ఎట్లా?
ఏ, లగాజ్ కూడా స్టార్ట్ అయింది. ఎన్ని గంటలకు కొడతావు?
దా, మా కంటపొలం దా.
శంకరం.
ఏ బాబు.
ఏ మామా దా. ఏ, ఇట్లా, ఇట్లా, ఇట్లా.
ఏదన్నా ఒకటే ఫోటో వస్తుంది.
అదేం పెట్టుకున్నావు? మంచిగా దాన్ని శుద్ధి చేయండి. అదేం శుద్ధి ఉన్నది? అంటే తెల్ల మరలా. తాతగారిని తాత
ఆర్మూర్ నియోజకవర్గ ఇన్ఛార్జు పొద్దుటూరి వినయన్న గారి సహకారంతో నేడు నందిపేట మండల కేంద్రంలోని వెంకటేశ్వర కాలనీలో ఎన్ఆర్ఈజిఎస్ నిధుల నుండి 15 లక్షలతో ఈరోజు సీసీ రోడ్డును వెంకటేశ్వర కాలనీలో నందిపేట మండల కాంగ్రెస్ పార్టీ నాయకులు అధికారులచే ప్రారంభించడం జరిగింది. రానున్న రోజుల్లో నందిపేటకు వినయన సహకారంతో అత్యధికంగా నిధులు తెచ్చి నందిపేటను అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ 15 లక్షల నిధులే కాక ఇక్కడ ఎస్డిఎఫ్ నిధులతో మన కాలచేన్లోని జనరల్ శ్మశాన వాటికకు కంపౌండ్కు 10 లక్షలు కూడా ఎస్డిఎఫ్ నిధులను కూడా మన వినయన్న గారు కేటాయించడం జరిగింది. వారికి నందిపేట మండల కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అదేవిధంగా రానున్న రోజుల్లో చాలా సమస్యలు ఉన్నాయన్న నందిపేట మండల కేంద్రంలో మీరు ఖచ్చితంగా ఇక్కడ విడతల వారీగా నిధులు మంజూరు చేస్తూ నందిపేట గ్రామాన్ని అభివృద్ధి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ, ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన, నిరుపేదల పక్షాన ఉంటుంది. కావున ఖచ్చితంగా అన్ని వీధుల్లో సీసీ రోడ్లు, మురికి కాలువలు, ఫ్లడ్ లైట్లు కూడా ఏర్పాటు చేస్తామని చెప్పేసి తెలియజేస్తూ, అదేవిధంగా ఏదైతే గతంలో నందిపేట మండల కేంద్రానికి మంజూరైనటువంటి డబుల్ రోడ్ని కాంట్రాక్టర్ గారు కూడా చెప్పారు. యథావిధంగా గతంలో 12 కోట్లు ఏవైతే మంజూరైనాయో దానితో ఇంకా కొన్ని బిల్లులు వచ్చేటివి ఉన్నాయి. దాని ద్వారా ఈ రోడ్డును కూడా పూర్తి చేస్తా అని చెప్పేసి చెప్పారు. కావున ప్రజలు అధైర్యపడద్దు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత సీసీ రోడ్ల నిధులన్నీ క్లోజ్ చేసేసిర్రు. ఇక ఇక్కడ అభివృద్ధి జరగదని చెప్పేసి కొందరు ఎద్దేవా చేస్తున్నారు. మీరు ప్రజలు గమనించాలా. ఎందుకంటే అభివృద్ధికి ఎవరు కూడా అడ్డుకట్ట వేయరు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ అభివృద్ధి వైపు అభివృద్ధి చేసే విధంగా ఉంటుంది కానీ అభివృద్ధికి అడ్డుకట్ట వేసే విధంగా ఉండదు. కావున అత్యధిక నిధులు మంజూరు చేసి నందిపేట గ్రామాన్ని రానున్న రోజుల్లో సుందరంగా తీర్చిదిద్దుకుంటామని చెప్పి తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ జై కాంగ్రెస్, జై హింద్.